శ్రీ గురు గణేష మేధా దక్షిణామూర్తి సహిత శ్రీ బాలా త్రిపుర సుందరై నమః. జై జయ శంకర టీవీ ప్రేక్షకులకు శుభోదయం. Sreerastu కార్యక్రమానికి స్వాగతం. Sreerastu కార్యక్రమంలో భాగంగా ముందుగా ఈ రోజు ఉన్నటువంటి తిదివార నక్షత్రాదులు గమనిద్దాం. ఈరోజు పాల్గొన శుద్ధ సప్తమి, బుధవారం, రోహిణి నక్షత్రం, విష్కంభయోగం, గరజి, వణిజ కరణాలున్నాయి. ఇటువంటి తిథి వార నక్షత్ర సంయోగం కలిగినటువంటి నేటి రోజున అన్నప్రాసన, కేశఖండన, అక్షరాభ్యాసం, ఉపనయనం, వివాహం, శంకుస్థాపన, గృహప్రవేశాలు వీటి చాలా చక్కని సుముహూర్తాలు ఉన్నాయి. అన్నప్రాసన, పుట్టు వెంట్రుకలు తీయించడం, అక్షరాభ్యాసం, ఉపనయనం, వివాహం, శంకుస్థాపన, గృహప్రవేశం. అలానే జిమ్లో చేరడానికి, హోమాదులు నిర్వర్తించుకోవడానికి, మంత్రోపదేశాలను స్వీకరించడానికి, వివాదాల యొక్క పరిష్కార మార్గాలను అన్వేషణ చేసుకునటానికి, దస్తావేజుల యొక్క పరిశీలనలకు, క్రయ విక్రయాలకు వీటన్నిటికి కూడా ఈరోజు కాలం అనుకూలంగా ఉన్నది అని చెప్పుకోవాలి. వేటి వేటికి జిమ్లో చేరటానికి, హోమాదులకు, మంత్రోపదేశాదులకు, వివాద పరిష్కార మార్గాల యొక్క అన్వేషణకు, దస్తావేజుల యొక్క పరిశీలనలకు, క్రయ విక్రయాలకు వీటన్నిటికీ ఈరోజు కాలం అనుకూలంగా ఉన్నది అని చెప్పుకోవాలి. నక్షత్రాన్ని బట్టి చూసినప్పుడు ఆధ్యాత్మికంగా ఈ రోజున నక్షత్రం రోహిణి నక్షత్రం అయింది కనుక శ్రీకృష్ణ పరమాత్మను పూజించవలసినటువంటి రోజు. శ్రీ వైష్ణవ సంప్రదాయాన్ని అనుసరించి, అలానే కొన్ని ఆగమ గ్రంథాలను అనుసరించి ఏ దేవత ఏ నక్షత్రం నాడు ఉద్భవించాడో ఆ దేవతను ఆ నక్షత్రం నాడు పూజించడం వలన కొన్ని ప్రత్యేకమైనటువంటి ఫలితాలను మనం అందుకోగలుగుతామని చెప్తూ ఉంటారు. అందుకని దాన్ని దృష్టిలో ఉంచుకున్నప్పుడు ఈరోజు నక్షత్రం రోహిణి నక్షత్రం అయింది కనుక సాక్షాత్తు కృష్ణ పరమాత్మను పూజించడం శ్రేయోదాయకం. ఇక తిథిని అనుసరించి చూసినప్పుడు యజ్ఞవ్రతం తదాప్యన్యే విధి ఉద్ధామ కర్మణ సర్వాసు సర్వమాసేషు సప్తమీషు ద్విజోత్తమః అంటూ ఈ రోజున సప్తమి తిథి ఉంది కనుక యజ్ఞవ్రతం అనబడేటువంటి వ్రతాన్ని ఈ రోజున ప్రారంభం చేయాలి అని చెప్పని మనకి పురాణాలు తెలియజేస్తూ వస్తున్నాయి. ఈ వ్రతాన్ని పాల్గొన శుద్ధ సప్తమి ఉన్నటువంటి రోజును ప్రారంభం చేసి ప్రతి సప్తమి నాడు కూడా చేసుకుంటూ వెళ్ళాలట ఈ యజ్ఞవ్రతం అనబడేటువంటి వ్రతాన్ని. వ్రతము అంటే ఏంటి? నియమపూర్వకంగా చేసేటువంటిది. ఎక్కడా కూడా మనకి ఇబ్బంది కలిగినప్పటికీ, ఎన్ని అవాంతరాలు వచ్చినప్పటికీ వాటిని కూడా అధిగమిస్తూ మానకుండా చేసేటువంటి క్రతువుకు వ్రతము అనేటువంటి పేరు ఉంది. అందుకే ఇలా ప్రతి సప్తమి నాడు మానకుండా హోమం చేయడం అనేది ఇక్కడ చెప్పబడుతున్నటువంటి క్రియ కనుక దీనికి యజ్ఞవ్రతము అనేటువంటి పేరు వచ్చింది. ఏ యజ్ఞము చేస్తామనేది ఒక నిర్ణయంగా తీసుకొని ఆ యజ్ఞమును మానకుండా ప్రతి సప్తమి తిథి నాడు కూడా చేసుకుంటూ వెళ్ళినట్లయితే అది యజ్ఞవ్రతం అవుతుంది అని చెప్పాను. ఉదాహరణకి మీరు గణపతి హోమం చేద్దాం అనుకున్నారు, ఇక ప్రతి సప్తమికి కూడా గణపతి హోమాన్ని చేసుకుంటూ వెళ్ళాలి. లేదా చండీ హోమం చేద్దాం అనుకున్నారు, ప్రతి సప్తమికి కూడా చండీ హోమం చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా మానకుండా యజ్ఞములు చేసుకుంటూ వెళ్ళేటువంటి వ్రతం కనుక దీనికి యజ్ఞవ్రతం అనేటువంటి పేరు వచ్చింది. ఇలా కాకుండా కేవలముగా భగవద్ అనుగ్రహం కోసంగా మీరు వ్రతం చేద్దాం అనుకున్నారు, సమస్తమైనటువంటి దేవతలను ఉద్దేశించి కూడా హోమం మనం చేయవచ్చును.
ఇది కాక ఈరోజు అర్కపుట వ్రతము అనబడేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి వ్రతాన్ని ఆచరించాలని కూడా మనకి పురాణ గ్రంథాలు తెలియజేస్తున్నాయి. ఈ అర్కపుట వ్రతం అనబడేటువంటిది చాలా తేలికైనటువంటి వ్రతం. ఇది సూర్య భగవాను ఉద్దేశించి ఆచరించేటువంటి వ్రతం. మనకి మనుగడలో ఈ వ్రతాలు ఎక్కడా కూడా కనబడకపోయినప్పటికీ విషయావగాహన కోసం అని చెప్పి నేను ఇక్కడ తెలియజేస్తూ వస్తున్నాను. ఇవి తెలుసుకున్నంత మాత్రం చేత మనం ఎప్పటికైనా సరే భవిష్యత్తులో ఆచరించడానికి కానీ, లేకపోతే కనీసం ఇటువంటి వ్రతాలు ఉండేవనేటువంటి ఎరుక కానీ కనీసం ఉంటుంది. అలానే వ్రతాలు ఆచరిస్తే ఎటువంటి ఫలితాలు వస్తాయో శ్రవణం చేయటం వల్ల కూడా కొంత శుభావహమైనటువంటి ఫలితాన్ని మనం సొంతం చేసుకోగలుగుతాం. అందుకని కూడా వీటి గురించి చెప్తూ వస్తున్నాను. తపస్య శుక్ల సప్తమ్యాం వ్రతం అర్కపుటం చరేత్ అర్కపత్రే యజేదర్క అర్కపత్రాన్ని చాస్నుయాత్ అర్కనామ జపే సస్వదిత్తం చార్కపుటం వ్రతం ధనదం పుత్రదం చైత సర్వపాప ప్రణాశనం తివర్గమితి పాహు కేచిదేతద్వ్రతం ద్విజ అంటూ ఈ వ్రతం గురించి చాలా గొప్పగా ప్రస్తావన చేస్తారు. ఈ అర్కవ్రతం అంటే ఏంటంటేట, అర్కుడు అంటే సూర్యభగవానుడు. ఈ అర్కశబ్దం చాలా గొప్పదిగా చెప్తారు. అర్చత ఇత్యర్కః అర్చ పూజాయాం అనబడేటువంటి ఒక ధాతువును అనుసరించి పూజింపబడేటువంటి వాడు అని అర్థం. నిజంగానే సూర్యభగవానుడు సకలమైనటువంటి వారి చేత కూడా పూజింపబడేటువంటి వాడు, ఇందులో సందేహం ఏమీ లేదు. సూర్యుడి యొక్క అనుగ్రహం లేనిది మనెవరికి కూడా భోజనం లేదు, పర్జన్యం లేదు, మేఘములు లేవు, వానలు లేవు, ఆహారం లేదు, మూలికలు లేవు, ఔషధములు లేవు, ప్రాణము నిలబడ్డానికి కూడా అవకాశం లేదు. కనుక సూర్యభగవానుడు అందరికీ కూడా ఆధారభూతమైనటువంటి కారణం చేత సకలమైనటువంటి జగత్తుల చేత కూడా పూజింపబడేటువంటి వాడు. త్రయీమూర్తిం అని చెప్పబడినట్లుగా బ్రహ్మ విష్ణువు మహేశ్వరాత్మకమైనటువంటి వాడు సాక్షాత్తు సూర్యభగవానుడు. అందుకనే నమస్సవిత్రే జగదేక చక్షుషే అంటూ ఆయన నుండే ఈ సృష్టి అంతా కూడా ఏర్పడిందని చెప్పని, ఆయన ఈ జగత్తంతరికి కూడా చక్షు అని కూడా చెప్పబడుతూ వస్తున్నటువంటి వాడు. అందుకని ఈ కారణముల చేత సూర్యుడు పూజనీయుడు అంటంలో వందనీయుడు అంటంలో సందేహం లేదు. సంధ్యావందన రూపంలో మనందరి చేత కూడా వందనములు అందుకుంటున్నటువంటి వాడు కూడా సాక్షాత్తు సూర్య భగవానుడే. అటువంటి ఆ సూర్య భగవానుడిని అర్క అనబడేటువంటి నామంతో మనం అందరం కూడా ఈరోజు పూజిస్తూ వస్తాం. అర్క అంటే పూజింపబడేటువంటి వాడు. అటువంటి అర్కుడైనటువంటి సూర్యభగవానుడి యొక్క ప్రీతిగా ఈ రోజున తెల్ల జిల్లేడు ఆకులతోటి స్వామివారిని పూజించడం, తెల్ల జిల్లేడు పూలతోటి స్వామివారిని పూజించడం, తెల్ల జిల్లేడు ఆకుల యొక్క విస్తట్లోనే మనం భోజనం చేయడం, అలానే అర్కాయ నమః అర్కాయ నమః శ్రీ అర్కాయ నమః అంటూ అర్కనామాన్నే విశేషంగా జపం చేయడం కనుక చేస్తూ వచ్చినట్లయితే దీనివలన ధనము, పుత్రులు కలగడంతో పాటుగా సమస్తమైనటువంటి పాపాలు కూడా తొలగుతాయని, ధర్మార్థ కామ్య మోక్షాలు నాలుగు కూడా సిద్ధిస్తాయని ఈ వ్రతానికి ఉండేటువంటి ఫలితాన్ని తెలియజేశారు. కనుక ఈ వ్రతం చాలా తేలికైనటువంటి సర్వసాధారణమైనటువంటి వ్రతం, అందరం కూడా ఆచరించుకోదగినటువంటి వ్రతం.
జ్యోతిష్ శాస్త్రంతో పాటుగా ఆయుర్వేదాన్ని కూడా మనం ఒక్కమారు గమనం చేసినట్లయితే గనక ఈ జిల్లేడు ఆకుల యొక్క విస్తర గురించి ఆయుర్వేద శాస్త్రం చాలా గొప్పగా చెప్తుంది. మిక్కిలి వేడి చేస్తుందట ఈ యొక్క విస్తరాకుల కనుక మనం భోజనం చేసినట్లయితే. అయితే జిల్లేడు ఆకుల యొక్క విస్తర కుట్టుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. జిల్లేడు పాలు కానీ, జిల్లేడు చెట్టులో ఉండేటువంటి యొక్క కొన్ని పదార్థాలు కానీ కొంత విషాన్ని కలిగి ఉంటాయి. కనుక వీటిని జాగ్రత్తగా శుభ్రం చేసుకోవడం, అనుభవం కలిగినటువంటి వారి చేతనే ఈ ఆకులు కుట్టించుకొని దాంట్లో భోజనం చేయడం లాంటివి చేయకపోయినట్లయితే ప్రమాదాలు కూడా రావడానికి అవకాశం ఉంటుంది. కనుక జాగ్రత్తగా మాత్రం దీన్ని అనుశీలన చేసుకోవాలి. ఆ పాలు కారకుండా జాగ్రత్తగా కోసుకొని వాటిని కూడా తుడిచి శుభ్రంగా కడిగి నీట్గా చేసుకున్న తర్వాతనే వాటితో విస్తరాకులు కుట్టుకొని అప్పుడు అందులో భోజనం చేయాలి. అటువంటి ఆ జిల్లేడు ఆకులు విస్తరలో భోజనం చేసినట్లయితే బాగా వేడి చేస్తుందని, దీనితో పాటుగా శరీరంలో ఉండేటువంటి అధికమైనటువంటి క్రొవ్వు ఏదైతే ఉందో అదంతా కూడా తగ్గుతుందని, శరీరాన్ని ఎప్పుడు కూడా ఇది సమవిభక్తంగా అట్టిపెట్టడానికి ఉపకరిస్తుందని, వాతవ్యాధులను హరిస్తుందని, పీనస, శూలలు, విషపాదులు, నులిపురుగులు ఇలాంటివన్నీ కూడా పోగొడుతుందని చెప్పని వస్తుగుణ ప్రకాశిక అనబడేటువంటి జ్యోతిష్శాస్త్ర గ్రంథం మనకి తెలియజేస్తూ వస్తున్నది. అలానే రథసప్తమి నాడు మనం చూస్తూ ఉంటాం, తల మీద జిల్లేడు ఆకులు పెట్టుకొని మనం స్నానం చేస్తూ ఉంటాం. అసలు సాధారణంగా కూడా ఈ జిల్లేడు ఆకులు ప్రతిరోజు కూడా ఇలా శిరస్సును ఉంచుకొని కనుక స్నానం ఆచరిస్తూ వచ్చినట్లయితే కనుక ప్రత్యేకించి జలుబు, తలకి సంబంధించినటువంటి వ్యాధులు, విష సంబంధమైనటువంటి రోగాలు ఏమన్నా ఉన్నట్లయితే ఇవన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పని కూడా మనకి ఆయుర్వేద శాస్త్రం చెప్తూ వస్తున్నది. అలానే తెల్ల జిల్లేడు పూలు ఉంటాయి. ఈ జిల్లేడు చెట్టు అనగానే మనకి రకరకాలుగా మనకు కనబడుతూ ఉంటుంది. జిల్లేడు చెట్టులో ఎర్ర జిల్లేడు, తెల్ల జిల్లేడు రెండు ప్రధానమైనవి కనబడుతూ ఉంటాయి. మూడో వర్గం కూడా ఉన్నప్పటికీ ఈ రెండే మనకి ప్రధానంగా చూస్తూ ఉంటాం. వీటిలో తెల్ల జిల్లేడే దేవతా సంబంధమైనటువంటి వాటికి, ఆయుర్వేద సంబంధమైనటువంటి వాటికి హెచ్చుగా ఉపయోగపడేటువంటిది. దీంట్లో ఈ తెల్ల జిల్లేడు పూలు చాలా ప్రీతిగా చెప్తూ ఉంటారు భగవంతుడికి. అది శివుడి స్వరూపానికైనా, లేకపోతే మనకి హనుమత్ స్వరూపానికైనా, లేకపోతే సూర్యనారాయణ పూజలైనా సరే ఈ జిల్లేడు పూలను విస్తారంగా మనం వాడుతూ వస్తాం. ఈ పూలకు కూడా ఒక ప్రత్యేకత ఉంది. ఇవి ఏంటంటేట ఆకలి పుట్టిస్తాయట. ఎవరికైతే ఆకలి లేదు, మందాగ్ని ఉంది అని బాధపడుతున్నటువంటి వారు ఉన్నారో వాళ్ళకి ఇవి ఆకలి కలిగిస్తాయని, జీర్ణశక్తిని చాలా వృద్ధి చేస్తాయని, నాలుకకు ఉండేటువంటి అరుచి ఏదైతే ఉందో దాన్ని పోగొడుతుందని చెప్తారు. అసలు వాస్తవానికి అరుచి పోయి రుచి కలగడం కోసం అని చెప్పని పూర్వం ఏం చేసేవారంటే భోజనం చేసేటప్పుడు మొట్టమొదటిగా ముందుగా కాస్త ఉప్పు ఉసిరికాయని అన్నంలో కలుపుకొని దాంట్లో కొంచెం నెయ్యి చుక్క వేసుకొని హాయిగా భోజనం చేసి నాలుగు ముద్దలు తిన్న తర్వాత అప్పుడు మిగతా పదార్థాలు తినేవారు. దీంతో నేలకు ఉండేటువంటి అరుచి పోయేది, అలానే విశేషించి మనకి హాయిగా తీసుకునే ఆహార పదార్థాలు కూడా కమ్మగా రుచించేవి కూడా. మొత్తానికి ఇలా తెల్లజిల్లేడుపు అరుచిని పోగొట్టుకోవడానికి, శ్వాసకాసల నుంచి మనల్ని మనం రక్షించుకోవటానికి, మూల శంకలు హరింపజేసుకోవడానికి, వీర్య వృద్ధిని కలిగి ఉండటానికి బాగా ఉపయోగపడుతుందని చెప్తూ ఈ ఎండిపోయినటువంటి తెల్ల జిల్లేడు పువ్వుని కనుక తగు మాత్రలు, ఇది వైద్యుల యొక్క సలహాలతోనే చేయాలండి, ఇవన్నీ కూడా వైద్యుల సలహాలు లేకుండా మాత్రం మనం చేసేవి కాదు, కేవలం విషయ పరిజ్ఞానం కోసం మాత్రమే నేను ఇక్కడ తెలియజేస్తున్నాను. ఎండిన పువ్వును చక్కగా తాంబూలంలో పెట్టుకొని దాన్ని కనుక తాంబూలంతో పాటు సేవించినట్లయితే పొడిదొగ్గు, శ్లేష్మము, అలానే వగర్పు, ఆమ్లము ఇవన్నీ కూడా తగ్గుతాయి అని చెప్పని ఆయుర్వేద గ్రంథాలు మనకు తెలియజేస్తూ వస్తున్నాయి. అంతటి విశేషమైనటువంటిది తెల్లజిల్లేడు. అందుకని ఆ తెల్లజిల్లేడు ఆకుల యొక్క విస్తరలో భోజనం చేయడం, ఆ యొక్క ఆకులకు ఉండేటువంటి మహత్యాన్ని, జిల్లేడు చెట్టుకు ఉండేటువంటి అద్భుతమైన అంశాన్ని తెలుసుకోవడం కోసం అని చెప్పని ఈ అర్కపుట వ్రతం అనేటువంటి దాన్ని మనకి తయారు చేసి అనుగ్రహించారనమాట. అంతేగాక అర్కపత్రములు, అర్కపుష్పములు అంటూ జిల్లేడుకు కూడా అర్కశబ్దాన్నే వాడతారు. సాక్షాత్తు సూర్యుడికి జిల్లేడు చెట్టుకి ఏ భేదము లేదు. అందుకని జిల్లేడు చెట్టును పూజిస్తే సూర్యుడిని పూజించినంత పుణ్యాన్ని కూడా మనం పొందగలుగుతాం. అటువంటి ఈ అర్కపుట వ్రతాన్ని ఆచరిస్తూ ఈ రోజంతా కూడా అర్కాయ నమః అని జపం చేస్తూ సూర్యానుగ్రహానికి మనం పాత్రలమయ్యేదేవగాక అని ప్రార్థన చేస్తూ ఈ రోజు ఉన్నటువంటి పరిహారాన్ని ఒక్క మార్గమనిద్దాం. మన నిత్య దైనందిన జీవితంలో మనం ఎదుర్కొనేటువంటి ఇబ్బందుల నుంచి బయటపడడానికి గాను తేలిగ్గా ఉపకరించేటువంటి పరిహారాల గురించి మనం ప్రతిరోజు తెలుసుకుంటున్నాం కదా. ఆ క్రమంలో ఈ రోజున ప్రత్యేకించి విద్యార్థులకు ఉపకరించేటువంటి పరిహారాన్ని గురించి తెలుసుకుందాం. విద్య బాగా చక్కగా రావడానికి, మనం చదువుకునేటువంటి చదువు బాగా జ్ఞాపకం ఉండటానికి, శ్రద్ధ ఏర్పడడానికి, వీటన్నిటికి కూడా ఉపకరించేటువంటి పరిహారాన్ని నేను మీకు తెలియజేస్తాను. అయితే ఈ పరిహారాలతో పాటుగా మానవ ప్రయత్నం ఎప్పుడూ ఉండాలి. మానవ ప్రయత్నం చేస్తూ మనకు అనుకూలత రావట్లేదు అనుకున్నప్పుడు మాత్రం చెప్పవలసినటువంటి పరిహారాలు అన్నమాట ఇవన్నీ కూడా. కృషి చేస్తూ ఆ కృషితో పాటుగా అనుసంధానం చేసుకోవాల్సినటువంటివి ఇవన్నీ కూడా. దాంట్లో భాగంగా మీరు చేయవలసింది ఏంటంటే, చదువుకునేటువంటి గది, మీ స్టడీ రూమ్ ఏదైతే ఉందో ఆ స్టడీ రూమ్లో తూర్పు ఉత్తరాల మధ్య భాగం, అంటే ఈశాన్యంలో కానీ, అది కుదరని పక్షంలో తూర్పు, ఈ రెండు కూడా కుదరకపోతే అప్పుడు ఉత్తరం. అయితే ఈశాన్యం లేదా తూర్పు ఈ రెండు కూడా కుదరకపోతే అప్పుడు ఉత్తరం. ఈ భాగంలో మీరు చక్కగా ఒక సరస్వతి అమ్మవారి యొక్క ఫోటోని కానీ విగ్రహాన్ని కానీ ఏర్పాటు చేసుకోండి. ఇది దేంతో చేసింది అయినప్పటికీ కూడా పర్వాలా. సరస్వతి అమ్మవారి యొక్క ఫోటో కానీ విగ్రహం కానీ, కూర్చొని వీణ వాయిస్తున్నట్టుగా ఉండేటువంటి అమ్మవారైనా పర్వాలా, లేకపోతే ఎటువంటి సరస్వతి రూపాన్ని మీరు ఫోటోగా అక్కడ అట్టు పెట్టుకున్నా కానీ ఉపాసన కోసం అనేది పర్వాలేదు. దీనికి తోడుగా పాదరసంతో చేసినటువంటి గణపతి యొక్క విగ్రహాన్ని పెట్టాలి. ఈ పాదరసంతో చేసినటువంటి గణపతిని పెడితేనే మనకి ఫలితము. సరస్వతి అమ్మవారితో పాటుగా పాదరసంతో చేసినటువంటి గణపతి విగ్రహాన్ని పెట్టండి. ఇవి మనకి పూజా స్టోర్స్లో దొరుకుతూ ఉంటాయి. కొంచెం ఖర్చు ఎక్కువగా ఉంటుంది కనుక జాగ్రత్తగా చూసుకొని కొనుక్కోవాలి. ఉంచి దీని ఈ ఫోటో దగ్గర, ఈ విగ్రహం దగ్గర ఉదయము సాయంత్రము విద్యార్థులే తమకు తాము స్వయంగా ఉదయము సాయంత్రము గులాబీ రంగు సువాసన వచ్చేటువంటి, గులాబీ పువ్వు సువాసన వచ్చేటువంటి అగరవత్తులు ఏవైతే ఉన్నాయో ఆ గులాబీ పువ్వు సువాసన వచ్చేటువంటి అగరవత్తులను వెలిగించి అక్కడ పెట్టి నమస్కారం చేసుకోవాలి. ఇన్ని అగరవత్తుల సంఖ్య లేదు, సువాసన మాత్రం గులాబీ సువాసన వచ్చేటువంటి అగరవత్తులను వెలిగించే ఉంచాలి. ఉంచి నమస్కారం చేసుకుని తర్వాత చదువుటం అనేది ప్రారంభం చేస్తూ వచ్చినట్లయితే కనుక వీరికి అన్ని విధాలా కూడా శ్రేయస్సు కలుగుతుంది, చక్కని విద్యా వృద్ధులు ఏర్పడతాయి, అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. గణపతి అనుగ్రహంతో మేధస్సు పెరుగుతుంది, సరస్వతి అనుగ్రహంతో విద్యా బుద్ధులు చాలా చక్కగా అలవడతాయి అన్నమాట. ఇటువంటి మరిన్ని తేలికైనటువంటి పరిహారాలతోటి, విశిష్టమైనటువంటి అంశాలతోటి రేపటి Sreerastu కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. ఎల్లప్పుడూ దేశాన్ని ప్రేమిద్దాం, దైవాన్ని స్మరిద్దాం. స్వస్తి.